ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో మరొక్కసారి దేవుని వాక్యం వినుట కొరకై దేవుని పాదముల చెంత చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మరొక పర్యాయములు వందనములు తెలియచేయుచు ఉన్నాను. గడిచిన సందేశములో దేవుని నమ్మిన వారి భక్తిలో ఏముండాలి అన్న విషయాన్ని మనం చూస్తూ, భక్తి కలిగిన వారి జీవితంలో చెప్పండి, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రార్థన ఉండాలి. ఇంకా పుస్తకం చూడడం ఎందుకు, నన్నే చూసి చెప్పచ్చు మీరు. అంటే మీ మైండ్లో నేను చెప్పిన మాటలు ఫీడ్ అయి ఉంటే ఇంకా చెప్పేయచ్చు. ఏముండాలి? ప్రార్థన ఉండాలి. రెండవది నోటి మాటలు శుభ్రంగా ఉండాలి. తర్వాత మంచి పనులు చేయాలి. అది దేవుడు కోరుకునేది. ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏంటనగా, ఇలా ఉంటే అంటే భక్తిలో ఇలా ఉంటే భక్తిలో ఏమి ప్రయోజనాలున్నాయి, భక్తి జీవితంలో ఏమి ప్రయోజనాలు ఉన్నవి, ఏం ప్రయోజనాలు ఉన్నాయి భక్తి జీవితంలో? మీకేమన్నా మస్తు చెప్తారు, ఏదో దేవుని కృపను బట్టి మీరు పోషించబడుతూ ఈ స్థాయికి వచ్చి ఇంకా ఏం లాభం లేదులే, ఇదే కరెక్ట్ అదే కరెక్ట్ అని మీరు చాలామంది చెప్పచ్చు. మేము ఇది చేయకపోతే లాభం లేదు, అలాగ జీవించకపోతే ఉపయోగం లేదు, మాకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, పిల్లలు, కుటుంబం, సంసారం, ఇవన్నీ మీరు చెప్పచ్చు. ఇవన్నీ కలిగిన వ్యక్తినే నేను కూడా, ఇవన్నీ కలిగిన వ్యక్తినే నేను. లోకంలో ఒక సామెత ఉంది, ఆకలి వేస్తుంది కదా అని సింహము ఎక్కడైనా చూస్తామా మనం? ఆకలి వేస్తుందని సింహమే గడ్డి తినకపోతే మనమెవరి పిల్లలం? యూదాగోత్రపు సింహపు పిల్లలం మనం. మరి అవకాశం కోసమని తప్పు చేసి బ్రతుకుదామా?
దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుదామా? నిర్ణయము మనదే. భక్తి జీవితంలో ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో కొన్ని మాటలు క్లుప్తముగా మీకు చెప్పి నా సందేశాన్ని నేను ముగిస్తాను. మరొకసారి మూలవాక్యాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూద్దాం. ఇప్పుడు వచనం అంతా చదువుదాం, వచనం అంతా చదువుదాం.
నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము
నిరాక్షేపముగా ఆ దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడిగా ప్రవ ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయెను.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ప్రభునందు ప్రియులారా, మీరు ఎన్ని తప్పులన్నా చదవండి, ఎన్ని అక్షరాలన్నా మింగండి, నేను మాత్రం మింగనే మింగను. ఎందుకో తెలుసా? నేను దేవుణ్ణి అడిగింది అదే, ప్రభువా నీ లేఖనాలను ఎప్పుడూ తప్పుగా చదవకూడదు, తప్పుగా బోధించకూడదు. ఒకవేళ తెలియకపోతే మౌనంగా ఉందాం, అంతే తప్ప తెలిసినట్టుగా లేనిది ఉన్నట్టుగా బోధించడము, అక్షరాన్ని కలిపినా అక్షరాన్ని తీసినా ఏమున్నాయంట? ఇరవై రెండో అధ్యాయం ప్రకటన గ్రంథంలో రాయబడింది, అనేక తెగుళ్ళు ఉన్నాయి అని రాయబడింది. అనేక తెగుళ్ళు. మనం ఏం పాపం చేయాల్సిన అవసరం లే. బైబిల్ను తప్పుగా చదివామంటే చాలు, లేనిపోని తెగుళ్ళన్నీ. తెగులు అంటే ఏంది? రోగాలే, ఇంకా వేరే టైం కాదు. కోడికి తెగులు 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 తగిలింది అంటాం. కోడికి తెగులు తగిలిందంటే కోడికి ఏమొచ్చిందని? రోగం వచ్చిందని. అందుకే కోళ్ళు అప్పుడప్పుడు ఏం చేస్తాయంటే, కొక్కెర రోగం అనే ఒక రోగం వస్తుంది కోడికి. తెలుసా మీకు కొక్కెర రోగం? రౌండ్గా ఇటు తిరిగేసి ఢబేలమని పడుతుంది, అంతే అంతే. ఇంకా రౌండ్గా తిరుగుతుంది, ఢబేలమని పడుతుంది, ఇంకా లేదు, చచ్చేది ఇంకా. అట్లా మీరు కూడా లోకమంతా రౌండ్గా తిరుగుతున్నారనుకోండి, బైబిల్ని ఎంత చదవాలనుకున్నా రాదు. కోడికి కొక్కెర రోగం వచ్చి మీకే రోగం వస్తుందో చూసుకోండి. సో దేవుడు అంటున్నాడు, భక్తుడైన పౌలు, అపోస్తుడైన పౌలు తిమోతి ద్వారా మాట్లాడుతూ, నిరాక్షేపముగా అంటే ఎవరు ఏ విధమైన ఆక్షేపణ చేయకుండా దైవ భక్తిని గూర్చిన మర్మము ఏమై ఉన్నది? గొప్పది. దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పది. ఆయన స్వభావాలు గొప్పవి. భక్తిలో ఉన్నటువంటి స్వభావాలు శ్రేష్టమైనవి. దాని గురించి మాట్లాడుతూ ఆ భక్తి చేసే వారికి ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు పొందాడు, దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని జనములలో ప్రకటింపబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు, ఆరోహణుడై తేజోమయుడయ్యాడు. ఇప్పుడు ఆ భక్తిలో ఏమున్నాయో ప్రయోజనాలు రెండవ తిమోతికి వెళ్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ప్రయోజనాలను చూద్దాం, సరేనా? ఐదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఐదో వచనాన్ని మనం చూద్దాం.
పైకి భక్తి గల వారి వలె ఉండియు
పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు, ఇట్టి వారికి విముఖుడవై యుండుము.
దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు. ఇట్టి వారికి విముఖుడవై యుండుము.
చాలు. భక్తిలోని ప్రయోజనాలు. మొట్టమొదటిది ఆ ఐదో వచనంలో ఆయన అంటున్నాడు, భక్తిలో శక్తి ఉంది. భక్తిలో ఏముంది? శక్తి ఉంది. అక్కడదే రాశాడు, మీరు చూసారో లేదో. పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని, దేని శక్తిని? భక్తి యొక్క శక్తిని ఆశ్రయించని వారు చాలామంది ఉన్నారు. కానీ భక్తి జీవితములో శక్తి ఉంది. భక్తి జీవితములో శక్తి ఉంది ప్రియులారా. అది ఎంత శక్తి అంటే అతీతమైనది. ఆ శక్తి శారీరకమైనటువంటి భౌతికమైన అవయవములకు సంబంధించినది కాదు. చేయి ద్వారానో కాలు ద్వారానో జరిగేటటువంటి బలము కాదు, ఆత్మ సంబంధమైనటువంటిది. అందుకే అలాంటి శక్తి కలిగిన కొందరు వ్యక్తులను మనం బైబిల్ గ్రంథంలో చూస్తే, ఉదాహరణకు ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుతున్నాం.
రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితి భరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా, బంట్రోతులు దానియేలును బయటకు తీసిరి.
రాజు మాట్లాడుతున్నాడు, ఇందుని గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞయగా బంట్రోతును దానియేలును బయటికి తీసిరి.
అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున
ఆ మాట, అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు.
అతనికి ఏ హానియు కలగలేదు కలుగలేదు.
చాలు ప్రియులారా, రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. దానియేలు కోసమే ఒక శాసనాన్ని పుట్టించారు. దానియేలు కోసమే ఒక శాసనం. ఏంటా శాసనం? నెల రోజుల వరకు రాజు దగ్గర తప్ప ఎవరి దగ్గర ఏ విషయాలు కూడా చెప్పుకోకూడదు. రాజే దేవుడు అంతే. ఇక దేవుడు లేడు, దేవతలు లేరు. వాళ్ళ గుడులలో కావచ్చు, ఎవరి గుళ్ళలో కావచ్చు, ఎక్కడ ఎవరు నమస్కరించకూడదు, ఏం చెప్పుకోకూడదు. ఈ ఆజ్ఞ ఎందుకు పుట్టించారు అంటే, దానియేలు దినమునకు ముమ్మారు దేవుణ్ణి ప్రార్థన చేసేవాడు.
ఇతని ప్రార్థన అంటే దేవునితో మాట్లాడేవాడు, రాజ్య విషయాలు దేవునికి చెప్పుకునేవాడు, అవసరమైన జ్ఞానం కావాలని అడిగేవాడు. ఇవన్నీ చెప్పుకోకుండా కట్టడి చేయడానికి, ఇతని జ్ఞానాన్ని అడ్డగించడానికి ఒక ఆజ్ఞను జారీ చేయించి, ఒక వ్రాతను చేవ్రాతను వేయించి, రాజు ఉంగరంతో ముద్ర వేయించి, ఓ అన్ని కూడా దేశం అంతటికి చాటు వేయించి, ఇక వేసిన మరుక్షణం దానియేలు ప్రార్థన చేసుకుంటుంటే చూసి రాజుకు చెప్పి, రాజా ఒక ఆజ్ఞ పుట్టించిన తర్వాత రాజు కూడా దాన్ని రద్దుపరచకూడదు కదా, కాబట్టి ఆ ఆజ్ఞకు విధేయులు కాని వారిని ఎక్కడ వేయమన్నారు? సింహాల బోనులో. సింహము చాలా శక్తివంతమైనది ప్రియులారా. ఎందుకు అంటే అడవికి రాజు అని రాయబడింది, మృగరాజు సింహం మనందరికీ తెలుసు. అది దాదాపు అండి ఒక సింహము తక్కువ అంటే తక్కువ అంటే రెండు వందల యాభై కేజీలు ఉంటుందంట. రెండు వందల యాభై కేజీలు. దాని పంజా అంటే ఒక్క చేత్తో కొట్టింది అదేనంటే ఒక మనిషిని మిషన్తో గన్తో షూట్ చేసిన దానికన్నా చాలా బలమైనటువంటి గాయం దెబ్బ తగులుతుంది. ఒక విధంగా చెప్పాలంటే అడవి జంతువులలో అన్నిటికన్నా శక్తి కలిగింది ఏంటి? సింహమే. అందులో నో డౌట్. ఏనుగులు ఉన్నాయి, జిరాఫీలు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, పులులు ఉన్నాయి, చిరుత పులులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ సింహానికి అన్నీ తక్కువే. అందుకే అది మృగరాజు అయింది, అడవికి రాజు అయింది. అలాంటి సింహాల బోనులో వేయాలి. దానియేలు శక్తి ఎంత, సింహము శక్తి ఎంత? సింహాలు సింహము కాదు. ఆ మధ్యకాలం మనం ఒకరోజు చూసాం, ఢిల్లీలో ఒక జూలో ఒక యవ్వనస్తుడు, బహుశా వాడు మెంటలోడో ఏమో తెలియదు కానీ ఒక జూలో పడ్డాడు. పులి దగ్గరే, సింహం కాదు అది, పులి దగ్గర ఇట్టి ఇట్టి ఎంతగానో దండం పెట్టాడు. ఎంత దండం పెట్టినా రెండు మూడు సార్లు అట్లట్టనింది, మూడోసారి గొంతు పట్టుకొని ఈడ్చుకెళ్ళి చంపేసింది. అనేక మంది పైనుంచి రాళ్ళు వేశారు, కేకలు వేశారు, ఏమేమో గోల చేశారు. కానీ ఒక పది మంది దిగుదాం, వాని బయటికి తెద్దామని ఎవరు ప్రయత్నం చేయలే. ఎందుకని? అక్కడ ఉన్నది పులి, అది పది మందిని కూడా చెండా చీల్చి చెండాడగలదు అని. దానియేలు గారిని తీసుకుని వెళ్ళి సింహాల బోనులో పడేశారు. దానియేలు సింహాల బోనులో కూడా ప్రార్థన టైం ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, దానియేలు భక్తిలో ఏముంది? శక్తి ఉంది. ఆ ప్రార్థనా శక్తి సింహముల యొక్క నోర్లను మూయించింది.
ఇంత వాక్యం వింటామే, దానియేలు గొప్పతనాన్ని ఇంతగా పొగుడుతామే, సింహాల నోర్లనే మూయించిన దేవుడు నీకు విరోధంగా మాట్లాడే నోర్లను మూయించలేడా నువ్వు ప్రార్థన చేస్తే? కానీ నువ్వేం చేయవు? లోపం నీలోనే ఉంది, నిజంగా దేవునిలో కాదు. అందుకే ఎవరు మొరపెడతారా అని ఆయన ఎదురు చూస్తానే ఉన్నాడు. నువ్వే మొరపెట్టడంలా, నువ్వే మొరపెట్టడంలే. మొరపెట్టకపోవడం నీ లోపము, కానీ సహాయము చేయలేకపోయేంత చేతగాని వాడు కాదు నా దేవుడు. దానియేలు సింహాల బోనులో ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాత్రంతా రాజు కూడా నిద్రపోలేదు. అన్నిటినీ నాట్యాలన్నిటినీ ఆపు చేయించాడు. ఉదయకాలమునే తెల్లవారుజామున అని రాయబడింది చూడండి. తెల్లవారుజామున రాజు ఎక్కడికి వచ్చాడు? గుహ దగ్గరకు వచ్చాడు. వచ్చి మాట్లాడిన మాటలు కూడా మామూలు మాటలు కాదు అవి. జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు అని అంటూ, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించాడా? నిత్యము దేవుని సేవించేవాడని ఎవరికి తెలుసు? రాజు కూడా తెలుసు. నువ్వు నిత్యము సేవించేవాడవని కనీసం నీ ఇంట్లో పిల్లలకైనా తెలుసా? నిత్యము ప్రార్థన చేసేదానివని నీ బిడ్డలకైనా, నీ భార్యకైనా, నీ భర్తకైనా తెలుసా? అయ్యో, నా భర్త ఈ గంట సేపు ప్రార్థనలో ఉంటాడు, నా భార్య ఈ గంట సేపు ప్రార్థనలో ఉంటుంది, నా పిల్లలు ఈ సమయానికి ప్రార్థన చేస్తారు. ఇంటి వాళ్ళకే తెలియడంలే. తెలియడం లేదంటే నువ్వేం చేయడంలా? ప్రార్థన చేయడంలా, ప్రార్థన చేయడంలా. దేవుని యందు ప్రియులారా, ఆయన అంటాడు, సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించనానంటే దానియేలు అంటాడు, పనికి మాలోడా, రాత్రి తీసుకొచ్చి నిష్కారణంగా సింహాల బోన్లో పడేసి పెద్దన్నే తగుదమ్మా అంటూ పొద్దున్నే సింహాల బోను కాటికి వచ్చి దానియేలు దానియేలు అంటనే రెండ్లే. ఎంత మంచి మాట చూడండి. ఇందులో రాజు తప్పిదం ఏమీ లేదని దానియేలుకు కూడా తెలుసు. అందుకేమన్నాడు? రాజు చిరకాలము బ్రతుకునుగాక. రాజా, ఎవరో ప్రలోభాలకు లొంగావు రాజా, నువ్వు స్వతహాగా నువ్వు చెడ్డవాడివి కాదు, చిరకాలము జీవించునుగాక. నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని. అందుకే ఆయన ఏం చేయించాడు అక్కడ చాలా చక్కగా ఉంది చూడండి అన్నమాట. నాకు ఏ హానియు చేయకుండా సింహముల నోలను ఏం చేశాడు? మూయించెను. అంటే ఇప్పుడు చెప్పండి, ప్రార్థన, భక్తి జీవితంలో ప్రార్థన చాలా శక్తి కలిగింది.
ఆ శక్తి తెలియడంలో ఈరోజు చాలా మందికి ఆ శక్తిని ఎరుగక పొరపడుతున్నారు ప్రియులారా. ఈ లోకములో ఉన్న అన్ని శక్తుల కన్నా అతీతమైనది దైవభక్తిలో ఉన్న ప్రార్థనా శక్తి. అవును ప్రియులారా, ప్రార్థన అసాధ్యాలను సైతం ఏం చేస్తుంది? సాధ్యం చేస్తుంది. రాహేలుకు మూయబడిన గర్భము తెరవబడింది ప్రార్థనే. రిబ్కమ్మకు గర్భఫలము కలిగింది ప్రార్థనే. శారమ్మకు గర్భఫలము కలిగింది ప్రార్థనే. హన్నమ్మకు ప్రార్థ గర్భఫలము కలిగింది. మన వీళ్ళంతా క్రిస్టియన్లు అయిన వాళ్ళు కాదు, మీరు మళ్ళీ అట్ట అనుకుండేరు. బైబిల్ ఉండే వాళ్ళు చెప్తున్నా నేను. మళ్ళీ మీరు వాళ్ళ దగ్గర పోయి అవును నీ కట్టినాక కలిగింది అని అడిగారు, వాళ్ళు తిప్పలు పడతారు. జ్ఞాపకం పెట్టుకోనండి ప్రియులారా, ప్రతి శక్తి, ప్రార్థనా శక్తి ప్రార్థనలో భక్తిలోనే దాగి ఉంది. అందుకే గమనించండి, దైవ భక్తిలో ఏముంది? శక్తి ఉంది. వర్ధిల్లదు ప్రియులారా. రెండవది భక్తిలో ఏముందో చూద్దాం, సరేనా? యోబు గ్రంథం నాలుగవ అధ్యాయము భక్తిలో ఏముందో చూద్దాం. ఆరో వచనం.
నీ భక్తి నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ ధైర్యం.
చాలు ప్రియులారా. రెండవదండి, భక్తిలో ఏముంది? ధైర్యం ఉంది. పిరికితనం లేదు భక్తిలో, ధైర్యం ఉంది. అందుకే భక్తు అపోస్తులుడైన పౌలు తిమోతితో మాట్లాడుతూ, దేవుడు పిరికితనము కలిగిన ఆత్మను మనకివ్వల, ధైర్యంతో కూడిన ఆత్మనే ఇచ్చాడు. ఎందుకు? బైబిల్ గ్రంథములో లీఫ్ సంవత్సరానికి మూడు వందల అరవై ఆరు రోజులు, మామూలు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. మూడు వందల అరవై ఐదు ప్లస్ లీఫ్ సంవత్సరానికి కలిపి దేవుడు అనునిత్యము హెచ్చరించిన మాట ఏదైనా ఉంది అని అంటే భయపడకుము. మనం ప్రతి దానికి భయమే, ప్రతి చిన్న విషయానికి భయమే, అన్నిటికీ భయమే. ఎందుకు భయం? షుగర్ వచ్చిందంటే సగం భయం, దానికి తోడు బీపీ వచ్చిందంటే సగం భయం, కొలెస్ట్రాల్ పెరిగిందంటే కొంత భయం, గ్యాస్ట్రిక్ వచ్చిందంటే భయం. అన్నా టీ తాగినా నేను మానేసినాలే ఈ మధ్య అంటే షుగర్ వచ్చిందని చెప్పడు, మానేసినాలే ఈ మధ్య. ఎందుకు మానేసినావు? అదే షుగర్ వచ్చిందని. నువ్వేం భయపడగా, నీ దేవుడు నీకు కలిగిన జబ్బుల కన్నా శక్తి కలిగిన వాడు. ధైర్యంగా ఉండు.
అవును, ఈ లోకంలో కొన్ని తిండి తీర్థాల వల్ల జబ్బులు వచ్చేస్తున్నాయి. మెంటల్ టెన్షన్ అండి, డిప్రెషన్ అండి. మీకు ఒక మాట చెప్పనా? మీ కుటుంబంలో భార్య భర్త ఇద్దరు ముగ్గురు పిల్లలు, మొత్తం ఎంతమంది? ముగ్గురు పిల్లలు అనుకోండి, ఐదు మంది. ఐదు మందికే టెన్షన్ అయితే ముప్పై ఐదు కుటుంబాలు పెట్టుకుని ఇంకా నేనేం కావాలా? నేనేం కావాలి చెప్పండి ఇంకా. అందుకే కదా పాస్టర్లకు అందరికీ గుండె జబ్బులు వచ్చేది. ఎప్పుడు ఏదో కుటుంబం గురించి ఆలోచించా. ఒకరు అలుగుతారు, ఒకరు సనుగుతారు, ఒకరు గొనుగుతారు, ఒకరు చూస్తానంటే మెడ బిస్సగా తిప్పుతారు. అబ్బో, ఒకటే రెండా చెప్పండి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, భక్తిలో ఏముంది? ధైర్యం ఉంది. ప్రభునందు ప్రియులారా ధైర్యం. అందుకే లోకంలో ఒక నానుడుంది, పిరికివాడు ప్రతిరోజు చేస్తాడంట, ధైర్యవంతుడు ఒక్కసారే చేస్తాడు. ఎప్పుడు? మామూలుగా అందరికీ మరణం వచ్చినట్టు మరణం వస్తే తప్ప. పిరికోడు ప్రతిరోజు చేస్తాడు, ధైర్యవంతుడు అలా కాదు, దేవుడు పిలిచినప్పుడు చేస్తాడు అంతే. ఇంకా ప్రతిరోజు చావాల్సిన పనులే, చస్తూ బతకాల్సిన పనులే. అందుకే దేవుని ప్రియబిడ్డలమైన మనం ధైర్యంగా ఉండాలి భక్తి ఉన్నప్పుడు. అందుకే ఎక్కడన్నాడు యోబుతో, యోబుకు వచ్చిన కష్టాలు మామూలుటే చెప్పండి. పది మంది పిల్లలు చచ్చిపోయారు, ఐదు వేల ఒంటెలు, ఐదు వేల గాడిదలు, ఐదు వేల ఎద్దులు, జతలు జతలు అన్నీ పోయాయి, అన్నీ పోయాయి. ఒంటరైపోయాడు. భార్య ఏదో పక్కనుంది మేలు చేస్తుంది అంటే నువ్వు చేసుకున్నావు, నీ కర్మ ఇది, దూషించి సావని అంటది భార్య. ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరి వాడండి యోబు. స్నేహితులు వచ్చారు ఏడు మంది, సరే ముగ్గురు వచ్చారు, ఒక్కోడొకో మాట మాట్లాడతాడు. నువ్వు మంచోడు అయితే నీకెందుకు కలుగుతుంది ఇలాగ ఇలాగ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక స్నేహితుడు మాట్లాడాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదు. దేవుని బిడ్డలారా, భయపడమాకండి. ఈ దీన సేవకుడు ఈ పులివెందుల పట్టణానికి ఒంటరిగా వచ్చాడు, రెండు జతల బట్టలతో అంతే. అవి కూడా వేరే సేవకులు తీసి ఇచ్చినవి. నీకు మంచి బట్టలు అంగా కొన్ని ఉన్నాయి, అవి బాగలేవు అన్నమాట. మంచి బట్టలు ఉండాలి సేవ చేస్తే నీకని రెండు జతల బట్టలు తీసిచ్చారు. రెండు జతల బట్టలు, ఒక చిన్న సూట్ కేసు. ఎన్ని భయాలు పెట్టారో తెలుసా? ఊర్లో ఉన్నీమన్నారు, చంపుతామన్నారు, ఇడుస్తామన్నారు, పొడుస్తామన్నారు, ఊరు ఇడిపిస్తామన్నాడు, యా ఊరోడి నువ్వు అన్నాడు, ఎవడరా నీకు దిక్కు అన్నారు. అబ్బో ఒకటేంటి, దాదాపు ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సేవా జీవితంలో ఎన్ని వినాలనో అన్ని విన్నాం. కానీ నాకు తెలుసు, నేను ఒక్కని కాదు, నేను ఒక్కని ఎప్పుడూ కాదు, నన్ను పిలిచిన వాడు నాతో ఉన్నాడన్న ధైర్యమే ఈరోజు వరకు ఇక ముందు కూడా నడిపిస్తుంది. ఒంటరిగా ఒంటరిగా దయ్యాలున్నాయి, భూతాలున్నాయి, ఇక్కడ చచ్చిపోయారు రోడ్లల్లో అంటే ఆ రోడ్ల మీద నేను నడుచుకుంటా సేవ చేసిన రోజులున్నాయి. అంటే పల్లెలకి వెళ్ళే వాళ్ళం, బండిలో వాంటెడ్గా చర్చిలో ఆరాధన అయిపోయేది. అయిపోయేసరికి బయట కుర్రోళ్ళు ఏం చేసేవాడు, వీడు ప్రతి బుధవారం వస్తాడు, ప్రతి మంగళవారం వస్తాడు, సువార్త అని చెప్పేసి ప్రకటిస్తాడు, అందరినీ కూర్చోబెట్టి దేవుని వాక్యం చెప్తాడు అని చెప్పేసి లీటర్ పెట్రోల్ పట్టుకొని పోతే హ్యాపీగా పోయి రావచ్చు ఆడొక్కు స్కూటర్లకు. కానీ ఏం చేస్తారంటే అంతా తీయకుండా అంతా తీయకుండా ముక్కాలు లీటర్ పైబడి తీసి కాలు లీటర్ పెడతారు అట్లే. ఎందుకంటే ఊరు దాటుకొని వచ్చిన దాకా ఉండాలని, దాంట్లో ఊరు దాటుకొని వచ్చేళ్ళకి ఆగిపోతుంది. ఇంకా ఆ నుంచి ఎక్కడ నల్లజెరువు పల్లె, ఎక్కడ ముత్తుకూరు, ఎక్కడ పాలగిరి, ఇటువైపున వెళ్తే జూటూరు, చింతల జూటూరు, ఎన్నో పల్లెలకు, ఇటువైపున వెల్దొండ్ల, చాలా పల్లెలకు చుట్టూ వెళ్ళినప్పుడల్లా కూడా బండి తోసుకుంటూ, మళ్ళీ ఒకని కాదు, బండి తోసుకుంటూ పాటలు పాడుకుంటూ, మధ్య మధ్యలో శబ్దాలు ఏమి, కిసకిసలేమి, తుసతుసలు, ఓ ఎన్ని భయాలు, అన్నిటిని మర్చిపోయి ఎప్పుడో ఒంటి గంటకు వచ్చి ఆహారం కూడా ఉండేది కాదు తినడానికి, ప్రార్థన చేసి పడుకునేవాడిని. దేవుడు వాటన్నిటిని చూస్తూ ఈరోజు కావలసిన ఆహారాన్ని ఆత్మీయతలో పది మంది బిడ్డలకు దేవుని వాక్యం చెప్పే భాగ్యాన్ని ఇచ్చాడు. అంటే భక్తి జీవితంలో అన్ని కోల్పోయే పరిస్థితులు వచ్చినా కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోవాలని నా నమ్మకం ఎప్పుడు కూడా ఒకటే, నా దేవుడు ఉన్నాడు అంతే. నన్ను పిలిచింది ఆయన, నన్ను పిలిచింది వైఎస్ఓల్లో, నన్ను పిలిచింది టీడీపీలో అయితే బా ఈ ఐదేళ్ళు పార్టీ తర్వాత రేపు ఉంటుందో ఉండదో అని అనుకోవచ్చు. నన్ను పిలిచింది వాళ్ళు కాదు, ఇదిగో ఇదా యుగ యుగములు సదాకాలము తోడుగా ఉన్నాను అని చెప్పిన దేవుడు. సో భక్తి జీవితంలో శక్తి ఉంది, భక్తి జీవితంలో రెండవది ధైర్యం. ఇంకొకటి చూసి ముగిద్దామా? రండి నిర్గమకాండానికి వెళ్దాం. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి ఒకసారి. ఇరవై ఒకటి చదువుకొని ఆ ముగింపులోనికి వద్దాం. ఇక్కడ దైవభక్తి.
మరియు నీవు ప్రజలందరిలో
మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకుని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, ఏ పది మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి మీద
సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని అని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, ఏ పది మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి న్యాయాధిపతులను నియమింపవలెను.
భక్తి కలిగిన వారండి. భక్తి కలిగిన వారు ఎలాగుండాలట? న్యాయాధిపతులుగా. రెండు వర్గాలు వస్తాయి పోట్లాడుకొని. భార్య వర్షన్ భార్య చెప్తుంది, భర్త వర్షన్ భర్త చెప్తుంది, అత్త వర్షన్ అత్త చెప్తుంది, కోడల వర్షన్ కోడలు చెప్తుంది. అత్తకు చెప్తే కోడలతో తిప్పలు, కోడలతో చెప్తే అత్తతో తిప్పలు. భర్త దిక్కు మాట్లాడితే భార్యకు కోపం, భార్య దిక్కు మాట్లాడితే భర్తకు కోపం.
ఇలాంటివే సేవకులకు వచ్చేటన్నీ. ఏం చేయాలి అప్పుడు? కానుక ఇచ్చారని ఒకరికి ఎక్కువ, ఇవ్వలేదని తక్కువనా? లేదు ప్రియులారా, భక్తి కలిగిన వారు సమానంగా చూస్తారు. అందుకే నేను ఎప్పుడు అంటుంటాను, దేవుని నమ్మిన తర్వాత కులమతాలు ఉండవు, ప్రాంతీయ తత్వాలు ఉండవు, ఊర్లు లేకపోతే ఏ ఊరోళ్ళో ఇక్కడోళ్ళ మేము, ఇక్కడోళ్ళకైనా ఏ ఊరోళ్ళకైనా చస్తే ఎన్ని అడుగులు గుంత, వేరే ఊరోళ్ళకు పెద్దగా చిన్నగా ఏం ఉండదు. న్యాయాధిపతిగా ఉండాలి భక్తి ఉన్నవాళ్ళు. అంటే పక్షపాతం ఉండకూడదు. అందుకే అక్కడ అన్నాడు దైవభక్తి సామర్థ్యం. చూడండి, ఆసక్తి ఉండాలి. దైవభక్తి కలిగిన వాడు పది మందికి ఒకడు, వెయ్యి మందికి ఒకడు ఉన్నప్పుడు పది మంది వచ్చి పది సమస్యలు చెప్తారు. అందరినీ సర్దంచి ధైర్యపరిచి పంపించేయాలి. కొన్నిసార్లు ఒక వర్గానికే చెప్పినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు అనుకోవచ్చు వాళ్ళకు ఫేవర్గా ఉంటాడు, మాకు ఫేవర్గా ఉండరు అని. సంఘస్థులు కూడా అలాగే అనుకుంటారు కదండి, అంతా వాళ్ళ తిక్కే ఉంటాడు ఆయన, మా తిక్కుంటాడు. ఎందుకుంటా అలాగా? అలాగుంటే నేను ఎందుకు సేవకున్నైతా? వాళ్ళల్లో మీకన్నా ఏదో మంచి గుణం ఉంటే దాన్ని బట్టి ప్రేమిస్తూ ఉంటాం, గౌరవిస్తూ ఉంటాం. అందరూ సమానమే. ఒకరినిలాగా ఒకరినిలాగా. మిమ్మల్ని మీరు మీరు చెప్పండి, మీకు కుడి చేయి అంటే ఇష్టమా ఎడం చేయి అంటే ఇష్టమా అంటే ఏం చెప్తారు మీరు? స్త్రీలు కావాలి, పురుషులు కావాలి, దేవుని బిడ్డలే అందరూ. కానీ మీరు అటు అనుకుంటారు. ఒకసారి అత్త గురించి చెప్పాను అనుకోండి, కోడలు అనుకుంటుంది మా అత్తేమో చెప్పినట్టుంది అందుకే అన్ని ఇటు వచ్చి పనే అని. కోడల గురించి చెప్పారనుకోండి, అత్త అనుకుంటుంది ఈ పొద్దు ఏమో చేసినట్టుండారు వాళ్ళు, పోయి ఏదో పాయసం ఇచ్చినట్టుండారు అందుకే అన్నీ మాకే పని అని. ఎవరు పాయసం ఇస్తారు మాకు? ఎవరు పాయసం ఇస్తారు మాకు చెప్పండి? కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి, న్యాయాధిపతులుగా దైవభక్తి కలిగిన వారు అందరికీ సమానత్వంతో, కొంచెం పేదవాళ్ళు ఉండొచ్చు, ధనికులు ఉండొచ్చు, అందరి సమానమే. గుర్తుపెట్టుకోనండి ప్రియులారా, మీరెంతో దయనీయమైన స్థితిలో ఉన్న వాళ్ళు అంతే. ఎవరిని తక్కువ ఏం చేయ. మన సంఘంలో చాలా పేదవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆ అక్కమ్మ శివమ్మ వాళ్ళే. చాలా పేదవాళ్ళు, కడు పేదలండి వాళ్ళు. భర్త ఆమెకు క్యాన్సర్ అని వదిలేశాడు. ఆమె భర్త అంటే వాళ్ళ తల్లి భర్త చనిపోయాడు. ఇప్పటికీ ఆమె ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంది. చాలా పేదవాళ్ళు. కానీ వాళ్ళంటే కూడా నా హృదయానికి చాలా ప్రేమ. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని ఎప్పుడన్నా ఇంటికి భోజనానికి పిలిచిండను, కానీ వాళ్ళను మాత్రం ఇంట్లో భోజనమైనప్పుడు ఈ క్యారీ తీసుకుని ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే దైవభక్తి కలిగిన వారు అందరూ సమానమే, అందరూ సమానమే. తలలోంచుదాం, ప్రార్థన చేద్దాం. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని బట్టి ప్రభు పాదాలు పట్టుకొని నమ్మకంగా దేవునికి సాక్షిగా జీవిద్దాం. తలలోంచుదాం, కళ్ళు మూద్దాం.
ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన పరలోకమందున్న దేవా, మీకు స్తోత్రాలు నాయన. భక్తిలో ఉన్న ప్రయోజనాలు మీరు మాతో మాట్లాడారు. భక్తిలో శక్తి ఉందన్నారు, భక్తిలో ధైర్యం ఉందన్నారు, దైవభక్తిలో సమానంగా చూసే ప్రేమ ఉంది, న్యాయాధిపతి తత్వం అన్నారు. ఇన్ని మాటలు విన్న మేము మా భక్తి జీవితంలో ఎవరి మీదైనా ద్వేషం, ఒకరి మీద ప్రేమ ఉన్నట్లయితే సాధ్యమైనంత వరకు అందరినీ సమానంగా చూసే మనస్సును ఈ వాక్యమైన బిడ్డలకు ప్రకటించిన దీన సేవకునికి దయచేయండి. మనుషులముగా కొన్నిసార్లు కోపతాపాలకు గురి అవుతూ ఉంటాం, అది మానవ నైజం. కానీ తిరిగి మేము సరిదిద్దుకొని క్షమాహృదయముతో ప్రేమ ఆప్యాయతలతో మా ఆత్మీయ జీవితం కొనసాగడానికి కృప చూపండి. ఓ తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడువైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.